ఎన్నికల సమయంలో నెల్లూరు నగరంలో వైసీపీ నేతల ఒత్తిడి వల్లే తాము రాజీనామా చేశామని వాలంటీర్లు వాపోతున్నారు. నెల్లూరు రూరల్ 41వ డివిజన్కు చెందిన పలువురు వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై 5వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎన్నికలకు ముందు తమ చేత స్థానిక కార్పొరేటర్ గౌరీ, వారి భర్త సురేష్ రెడ్డి రాజీనామా చేయించారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాలంటీర్లుగా తమ కొనసాగుతుంటే ఇబ్బందులకు గురి చేశారన్నారు. న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు.
నా పేరు సుధీరు, 21వ వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు. ఇంకా అది జరిగిందంతా తర్వాత తెలిసిందే కదా.
ఎవరు పిలిచారు మీటింగ్ అని? ఎవరు రిజైన్ చేయమన్నారు?
మా కార్పొరేటర్ మొయిల గౌరీ.
అదే ఎవరు?
సార్, నా పేరు రాధా సార్. 5 ఇయర్స్గా వాలంటీర్గా చేస్తున్నాను. అన్న వాళ్ళు బలవంతంగా మా చేత బెదిరించి మళ్ళీ పార్టీ ఒకవేళ వస్తే ఉంచుతాము, లేదంటే లేదు అని చెప్పేసి రాజీనామా చేపించి బలవంతంగా మా జాబులు లేకుండా చేశారు సార్. మోయల గౌరీ సురేష్ సార్.
నా పేరు షర్మిల. నేను 21వ వార్డులో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాను ఈ 4 సంవత్సరాల నుంచి. మాకు మీటింగ్ అని పిలిచారు మా కార్పొరేటర్ గౌరీ మేడం గారు. పిలిచారు, వెళ్ళాము. చెప్పినట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీనామా చేయండి అని చెప్పారు. ఇంకా మాకు ఎటువంటి పరిస్థితి తెలియక ఇంకా రాజీనామా చేయాల్సి వచ్చింది.
మా భవిష్యత్తు కోసం మేము
మా బోలో. ఇంకా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము. ఇంకా
దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.